రింగ్ రోడ్డు కాడి నుంచి మా పేట గారింటికి అర్ధ రూపాయి అన్నాను, కాదు ఇంకో పావలా ఎక్కువ అన్నావు, సరే అన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో పావలా అడిగితే ఇవ్వడానికి నేనేం షోలో పువ్వు పెట్టుకున్నాను అనుకున్నావా? నా పేరు నాగన్న కాదు, నాగేశ్వరరావు.
ఏమిటయ్యా నాగేశ్వరరావు, ఏమిటి హడావిడి, ఏమిటివన్నీ?
అందుకే మిమ్మల్ని ఎప్పుడు కళ్ళజోడు పెట్టుకోమని చెప్పేది. అవి పూలండి, ఇవి పళ్ళండి. అవును, ఏం చేస్తున్నారు?
పనేం లేదు, గోల్డ్ గెలుకుంటున్నా.
అది కనపడతానే ఉంది, అందుకే కొత్త కేసు పెట్టుకొచ్చా.
కొత్త కేసా? పార్టీ ఎక్కడ? ఏది ఎక్కడ?
ఆ పార్టీని తీసుకొచ్చి సరాసరి మీ చేతిలో పెడితే ఆ తర్వాత నా చెవిలో పువ్వు పెడదామని చూస్తున్నారా? ఆ పప్పులేం ఉడకో. అందుకే ముందు పూలు పళ్ళు, తర్వాతే పార్టీ.
ఇదిగో నాగేశ్వరరావు, కేసు తెమ్మని నేను అడగలేదయ్యా, నువ్వే తెచ్చానంటున్నావు. తెస్తే లేకపోతే పో.
ఓయ్ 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 ఆగండి. ఓయ్ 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 ఓయ్, ఇదేనండి మీ చదువుకున్న వాళ్ళతో వచ్చిన చిక్కు. వ్యాపారాన్ని వ్యాపారం అనుకుంటారు, వ్యవహారాన్ని వ్యాపారం అనుకుంటారు. రేయ్, ఆ పూలు పళ్ళు అక్కడ పెట్టిపోరా, నీ వ్యాపారం అయిపోయిందిగా. ఇప్పుడు నేను వచ్చింది మీతో వ్యాపారానికి.
వ్యాపారం చేయడానికి నేనేమన్నా చింతపండు అమ్మేవాడు అనుకున్నావా? లాయర్ని.
ఆడికాడి చింతపండు ఉంది అమ్ముకుంటున్నాడు, మీకు ఆడ పట్టా ఉంది నేను కొనుక్కుంటున్నాను. ఇది వ్యాపారమే. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, నేను మీకు కేసులు అట్టుకొస్తాను. ముప్పావల వంతు నాది, పావలా మీది.
ఏమిటి కేసు చేసేది నేను, నాకు పావలా, నీకు ముప్పావలా?
20 పైసలకు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. అసలు ఏంటండి మీరు చేసే కేసు? మొత్తం లిటిగేషన్ అంతా నేనే చెప్తున్నాగా. మీరు ఒప్పుకుంటారా లేకపోతే అరండాలపేట అబద్ధాల దగ్గరికి వెళ్ళమంటారా? ఆయన అయితే 5 పైసలకే ఒప్పుకుంటాడు.
మనసా, వీడు చెప్పేది నిజమే. ఎందుకైనా మంచిది, ఒప్పేసుకో ఒప్పేసుకో.
ఎంతకీ ఒప్పుకున్నట్టేనా?
లేక చేస్తానా? అలాగే కానీ
అమ్మయ్యా, ఇందా ఈ ఎంటికే తినండి, మా బావ తినండి, మా నాయన తినండి, తినండి.
నాకు వీడు పావలా కూడా ఇచ్చేట్లే.